ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటో వచనము నుండి పద్నాలుగో వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ పత్రిక కొలొస్సయిలో ఉన్న పరిశుద్ధులకు వ్రాయబడింది. అనగా దేవునికి సమర్పించుకొనిన క్రైస్తవ విశ్వాసులను ఉద్దేశించి వ్రాయబడింది. క్రీస్తునందు విశ్వాసముంచిన సహోదరి సహోదరులను ఉద్దేశించి వ్రాయబడింది. పౌలు కొన్ని పత్రికలను సంఘమునుద్దేశించి వ్రాసినను కొన్నింటిలో స్పష్టముగా పరిశుద్ధులు లేదా విశ్వాసులను ఉద్దేశించి వ్రాయబడినవిగా కనిపిస్తాయి. అందులో రోమా పత్రిక, కొలొస్సీ పత్రిక, ఫిలిప్పీ పత్రిక, ఎఫెసీ పత్రిక. అయితే కొలొస్సయిలో ఉన్న క్రీస్తు విశ్వాసులందరినీ ఉద్దేశించి ఈ పత్రిక వ్రాస్తున్నాడు. వ్రాసిన వ్యక్తి పౌలు. అతని అధికారము అపోస్తలుడు. అట్టి ఆధిక్యతను ఇచ్చినవాడు దేవుడు. అందువలననే దేవుని చిత్తం వలన అపోస్తలుడైన పౌలు అని సంబోధించాడు. పౌలు కొలొస్సీ సంఘంలో పనిచేయలేదు. అందువలన ఈ పత్రికను అధికారపూర్వకంగా వ్రాయుచున్నట్లు తెలుపుటకు అపోస్తలుడు అను ఆధిక్యతను వ్యక్తపరిచాడు. ఈ పత్రిక వ్రాసినప్పుడు తిమోతి కూడా పౌలు దగ్గర ఉండుట వలన తిమోతియు శుభములు తెలుపుచున్నాడని ప్రస్తావించాడు. తండ్రి అయిన దేవుని నుండి కృపా సమాధానములు తెలుపుతూ ఉన్నాడు.
కొలస్సయిలోని విశ్వాసుల విశ్వాసము, ప్రేమను తెలుసుకుని వారి పక్షంగా పౌలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాడు. కొలస్సయుల జీవితములలో పౌలు క్రైస్తవ జీవిత సారమును గుర్తించాడు. అది వారు క్రీస్తునందుంచిన విశ్వాసము మరియు పొరుగువారి ఎడల కలిగి ఉన్న ప్రేమను గమనించాడు. ఈ రెండు క్రైస్తవ జీవితమునకు ప్రధానమైనవి. ధర్మశాస్త్ర సారమంతటిని నెరవేర్చుటకు ఉద్దేశించినవి. వారు విశ్వాసమును క్రియాత్మకముగా ఇతరులను ప్రేమించుటలో వ్యక్తపరిచారు. ఈ రెండు విశ్వాసము మరియు ప్రేమ కలిగి ఉండుటకు ఆధారము నిరీక్షణ. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి అని పౌలు వారిని ప్రశంసిస్తూ ఉన్నాడు. వారు గొప్ప నిరీక్షణను కలిగి ఉన్నారు. క్రైస్తవ విశ్వాసం కొరకు ఎన్నో సుఖ సౌఖ్యాలను వదులుకోవాలి, శ్రమలు కష్టములు అనుభవించాలి. అయినను వారి నిరీక్షణ పరలోక బహుమానము నిమిత్తము మంచి మార్గమును ఎంచుకొనుటయే కొలస్సయుల నిరీక్షణ. విశ్వాసము ప్రేమల గురించి పౌలు తెలుసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు, వారి కొరకు ప్రార్థించుచున్నాడు. ఐదు నుండి ఎనిమిది వచనములలో కొలస్సయులు వినిన సువార్త సత్యమును గూర్చి పౌలు ప్రస్తావిస్తున్నాడు. ఈ సువార్త దేవుని గూర్చిన సువార్త, దేవుని కృపను గూర్చిన వార్తను వారు విన్నారు. సువార్త సత్యమైనది, దానిలో అసత్యము ఎంతమాత్రమూ లేదు. వారు సువార్త సత్యమును గూర్చి విన్నారు. సువార్త సార్వత్రికమైనది, సర్వలోకమునకు అనుగ్రహించబడిన సువార్త, సర్వమానవుల రక్షణ కొరకు ప్రకటించబడిన సువార్త, ఫలభరితమైన సువార్త. అది సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచు ఉన్నది. అది దేవుని కృపను గూర్చి తెలియచేయు సువార్త. దేవుడు తన కృపను బట్టి మనలను క్రీస్తు ద్వారా విమోచించిన సువార్త. ఈ సువార్త వ్యాప్తి మానవుల ద్వారా ప్రకటించబడుతూ ఉంది. ఎపఫ్రా అను సేవకుని ద్వారా కొలస్సయిలో సువార్త ప్రకటించబడింది. తద్వారా కొలస్సయి సంఘం అక్కడ స్థాపించబడింది. దేవుని సువార్త పనికి మానవులు సాధనాలు కావాలి. ఎపఫ్రా నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అందువలననే సువార్త ఫలించి వ్యాపించింది. నమ్మకమైన పరిచారకులు అవసరం. ఎపఫ్రా ద్వారా కొలస్సయుల గురించి పౌలు తెలుసుకుని కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ వాక్య భాగంలో పౌలు కొలస్సయులు క్రైస్తవ విశ్వాస జీవితంలో స్థిరపడవలనని ప్రార్థిస్తున్నాడు.
పౌలు విశ్వాసుల కొరకు ప్రార్థించుట వారికి ఎంతో ప్రోత్సాహకరము. పౌలు చేసిన ప్రార్థనలో ప్రార్థనా మనవుల సారాంశం ఉంది. పౌలు వారి కొరకు చేసిన ప్రార్థనలో ముఖ్యాంశము సంపూర్ణ జ్ఞానమును కలవారై ఉండాలి. దేవుని చిత్తమును గూర్చిన జ్ఞానము కలవారై ఉండాలి. ఆత్మ సంబంధమైన వివేకము, ఏది మంచో ఏది చెడో వివేచించుటకు ఆత్మజ్ఞానము అవసరము. దేవుని చిత్తమును సంపూర్ణంగా గ్రహించిన వారై ఉండాలి. మన స్వచిత్తము కొరకు కాదు. దేవుని చిత్తమును ఎరిగిన తర్వాత దానిని క్రియాత్మకంగా దానిని క్రియాత్మకము గావించాలి. ప్రతి సత్కార్యమును చేయుటకు సిద్ధపడాలి. మంచి పనులు చేయుటకు ఇష్టపడాలి. దేవుని విషయమైన జ్ఞానమునందు అభివృద్ధి పొందుతూ ఉండాలి. దినదినము దేవుని గురించి తెలుసుకోవాలి. దైవవాక్యముల ద్వారా దేవుని గురించిన జ్ఞానమును అభివృద్ధి పరుచుకోవాలి. అన్ని విషయములలో ప్రభువును సంతోషపరచాలి. మనం చేసే ప్రతి పని ప్రభువును సంతోషింపచేయునదై ఉండాలి. ప్రభువుకు తగినట్లుగా నడుచుకోవలెను. అనగా ప్రభువును పోలి జీవించాలి. మన తలంపులు, క్రియలు, ప్రవర్తన అన్నిటి యందు ప్రభువును సంతోషపరచాలి. ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును కలిగి ఉండాలి. సనుగుకొనుచు గొనుగుకొనుచు క్రైస్తవ జీవితమును కొనసాగించరాదు. ప్రతి విషయంలో ఆనందంతో కూడిన ఓ ఓర్పును కలిగి ఉండాలి. దీర్ఘశాంతమును కనపరచాలి. ఆయన మహిమ శక్తితో బలపరచబడాలి. దేవుని శక్తితో బలపడాలి. క్రైస్తవ విశ్వాస జీవితంలో విజయశీలులగుటకు దేవుని మహిమ శక్తి అవసరం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. అపాత్రులమైన మనలను తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలువారమయ్యే భాగ్యమునిచ్చినందులకు కృతజ్ఞతాస్థుతులను తెలియచేయాలి. వీటన్నిటిని గురించి పౌలు కొలొస్సయుల కొరకు ప్రార్థించాడు. ప్రియ సోదరి సోదరులారా, క్రైస్తవ విశ్వాసులకు దేవుడు అనుగ్రహించిన విమోచనమును ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దీనిని బట్టి దేవునికి కృతజ్ఞత గలవారై జీవించాలని తెలియజేస్తున్నాడు. దేవుడు మనలను విమోచించి ఆయన కుమారుని రాజ్య నివాసులుగా చేశాడు. అనగా దేవుని రాజ్యమునకు వారసులను గావించాడు. తన రాజ్యములో కుమారులు కుమార్తెలుగా జీవించు మహద్భాగ్యమును అనుగ్రహించాడు. దీని కొరకు మనలను అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేశాడు. అనగా సాతాను అధికారం నుండి విడుదల ప్రసాదించాడు. అంధకార సంబంధులమైన మనలను తేజోవాసులనుగా తీర్చిదిద్దాడు.
అంతేకాకుండా దేవుని యొక్క వాక్యమును అనగా చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాడు. బానిసత్వం నుండి స్వాతంత్ర్యమును ప్రసాదించాడు. ఆయన మనలకు విమోచనమును కలిగించాడు. బానిసత్వము నుండి విమోచించాడు. తీర్పు నుండి విడుదల చేసి పాపక్షమాపణను ప్రసాదించాడు. పాపపు దాస్య శృంఖలాల బానిసత్వం నుండి విడుదల కలగజేసి దేవుని దాసులనుగా తీర్చిదిద్దాడు. సాతాను అధికారము నుండి విడుదల కలగజేసి దేవుని అధికారములోనికి నడిపించాడు. అందువలన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపబద్ధులమై ఉన్నామని జ్ఞాపకం చేస్తూ ఈ పత్రికలో తెలియజేస్తూ ఉన్నాడు. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించండి. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయస్సుకు వచ్చిన వారికి వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. సుడిగుండం లాంటి సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీ నామములో విడుదల కలిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.